ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోహాను సువార్త 15 అధ్యాయం 8వ వచనం. మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహింపరచబడును, ఇటువలనే మీరు నా శిష్యులగుదురు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. పరమ తండ్రికి మహిమ, పరలోకపు తండ్రికి మహిమ, పరమ తండ్రికి ఘనత, పరలోకపు తండ్రికి ఘనత. తండ్రికి ఘనత ఎప్పుడు? పిల్లలు బహుగా ఫలించుట వలన. మా ఊర్లోనే, మా ఇంటి పక్కనే రిటైర్డ్ మిలిటరీ మ్యాన్ ఒకరున్నారు. చాలా డిసిప్లిన్ పర్సను. ఆయన గారికి పిల్లలు ఉన్నారు. ఆ రిటైర్ అయిన పెన్షన్ మీదే పిల్లలందరినీ చదివించారు, పద్ధతిగా కూడా పెంచారు నాకు తెలిసిన వరకే. ఆ బిడ్డలు ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళారు. ప్రజలు ఏం చెప్పుకుంటున్నారు? వారు కొద్ది సొమ్ముతోనే ఆ తల్లిదండ్రులిద్దరూ ప్రయాసపడి పిల్లల్ని ఇంత గొప్పవారు చేశారు అని ఆయన గారు ఈ భూమి మీద లేకపోయినా పిల్లల్ని చూసినప్పుడల్లా వారిని బట్టి ప్రభు దగ్గరికి వెళ్ళిన ఆ రిటైర్డ్ మిలిటరీ అధికారిని ప్రశంసిస్తారు. మన పిల్లలు గొప్పవాళ్ళైతే చూసిన వారంతా ఫలానా వారి బిడ్డలని, మీ బిడ్డ కలెక్టరు, డాక్టరు, సైంటిస్టు అయితే చూసిన వారంతా నిన్ను గనపరుస్తుంటే నీకు ఎంత సంతోషమో. అదే రీతిగా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ బహుగా ఫలించుట చేత పరలోకమందున్న పరమ తండ్రి మహిమపరచబడతాడు. బాగా అర్థం చేసుకోండి. నీవేదో దీనంగానో దరిద్రంగానో దిక్కుమాలిన స్థితిగానో ఉండడానికి కాదు. దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. ఉన్నతమైన స్థితి. నా ప్రభువు నన్ను ప్రపంచ దేశాల్లో వాడుకోవాలని ఆశపడ్డాడు. నాకున్న కఠినమైన మనస్సు చేత, దేవునికి వ్యతిరేకమైన మనస్సుని బట్టి ప్రభు నన్ను వాడుకోలేకపోయారు.
ఇట్లా కాదు, ప్రపంచ దేశాల్లో నా కొరకు ప్రయాసపడ్డ బిడ్డలు కూడా వీసా ఇప్పించాలని నేను కుమార్తెగా ఎంచుకున్న బిడ్డ వీసా కోసం ప్రయాసపడింది, కానీ పని జరగల. అక్కడ కూడా నా తెలివి తక్కువతనమే. దేవుని పిల్లలారా, మనం ఎప్పుడైతే జాగ్రత్తగా వినండి, మనము బహుగా ఫలించాలి, అప్పుడు తండ్రి మహింపరచబడతాడు. ఎలా? ప్రభువులో ఉంటే. ఇంకా అది మారదు. ప్రభువు బయట కాదు, ప్రభువులో ఉంటే. ప్రభువులో ఉండి మామూలుగా ఫలించడం కాదు, 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు కాదు, ఇంకెక్కువే, ఇంకెక్కువగా బహుగా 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 ఫలించాలి. ఎందుకు బహుగా ఫలించాలి? తండ్రి మహింపరచబడటానికి. దయచేసి మర్చిపోవద్దు, తండ్రి మహిమపరచబడటానికి మనం బహుగా ఫలించాలి. ఈ లోకంలో పిల్లల ప్రయాసకు, పిల్లలను ఫలింపజేయటానికి, భార్య కొరకని, భర్త కొరకని, వాళ్ళని వీళ్ళని. మీరు ఒక ఎస్పీ గారి గురించి చదివి ఉంటారు, వినుంటారు. బాంబేలో వాళ్ళ తమిళనాడు, ఆమె కానిస్టేబుల్ భార్య, చిన్న వయసులోనే పెళ్ళయింది. ఆహారం ఇచ్చిరాటానికి ఆ స్టేషన్కి వెళ్తూ ఉండేది. ఎందుకో పాపం ఆ బిడ్డకు మనసు కలిగింది. చదువుకుని మరి 10th క్లాస్లో ఇంటర్మీడియట్లో ఆగిపోయింది. డిగ్రీ పాస్ అయింది. ఆ తర్వాత పీజీ చేసింది, ఎగ్జామ్స్ రాసింది, ఐఏఎస్ అదే ఐపీఎస్ పాస్ అయింది. అపాయింట్మెంటు బాంబే. బాంబే అంటే ఎట్టుంటుందో చాలామందికి తెలుసు. చాలా రఫ్ ఆడించింది కానిస్టేబుల్ భార్య. వారి తల్లిదండ్రులకి, వారి భర్తకి, వారి పిల్లలకి ఎంత ఘనతో మీరు చూడండి. మనము బహుగా ఫలించాలి. ఎందుకు? తండ్రి మహిమ కొరకు. ఎలా బహుగా ఫలిస్తాం? ప్రభువు మనలో ఉంటే, మనం ప్రభువులో ఉంటే. ఈ కనెక్షన్ మనం బ్రతుకాలం అంతా మనలో మారుమ్రోగినట్లుగా ఆత్మదేవుడు పదే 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 మనతో ఈ విషయాలు మాట్లాడుతూ మనల్ని బలపరచునుగాక. Thank you and God bless you.